Welcome to just a minute Jesus. సామెతలు పదహారు ముప్పై రెండు. పట్టణము పట్టుకొని వానికంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. ఈ ప్రపంచంలో మానవులు పట్టణాలను, దేశాలను, యావత్ ప్రపంచాన్ని జయించాలని అనుకుంటారు. కానీ వారి శరీరంలో ఉన్నటువంటి మనసును స్వాధీనపరచుకోవాలని కోరుకోరు. ఎందుకంటే మనసును కనుక స్వాధీనపరచుకుంటే మనం ప్రపంచాన్ని జయించినట్టు. ఏశావు ఒక్క పూట భోజనం కోసము ఆహారము ఆశించాడు, తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. అతడు భ్రష్టుడని బైబిల్ బోధిస్తూ ఉంది. సంసోను కూడా తన మనసును అణుచుకోలేక కీడులో, పాపములో పడిపోయాడు. తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఇస్కరియోతు యూదా కూడా ధనాపేక్ష విషయంలో తన మనసును అణుచుకోలేకపోయాడు. చివరికి ఉరి పెట్టుకొని చనిపోవటం జరిగింది. కాబట్టి ప్రపంచంలో ఆయా మనుషులు ఆయా వాటితో ఏడవబడుతూ ఉన్నారు. కానీ మనమైతే మనలో ఉన్నటువంటి మనసును అణుచుకున్నప్పుడు అతి శ్రేష్టమైన జీవితాన్ని జీవించగలము. ఆమేన్.